వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సాధిస్తాం, సాధిస్తాం, సాధిస్తాం.
అన్న, కళ్యాణ్ రావు కనిపించట్లేదు. కళ్యాణ్ రావు కనిపించట్లేదు.
జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు, జోహార్ డాక్టర్ బాబు జగజీవన్ రావు. సాధిస్తాం, సాధిస్తాం.
వాళ్ళు వచ్చి జగజీవనరావు లాంటి వాళ్ళు ఆదర్శప్రాయులు ఆయన కూడా. ఎందుకంటే బాబు జగజీవన్ రావు కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ కోరుకుంది ఏంటంటే దళిత బహుజనులు అందరూ కలిపి ఉండాలనేటటువంటి ఒక గొప్ప సూత్రాన్ని భారతదేశానికి అందించినటువంటి గొప్ప వాళ్ళు. సో దళిత బహుజనులకి ఎందుకు కలిసి ఉండాలని కోరుకున్నారంటే, దళిత బహుజనులు అంటే విద్య చాలా సంవత్సరాలుగా విద్య కానీ, ఉపాధి కానీ, సంపద కానీ, రాజకీయ అధికారం కానీ వాళ్ళ దగ్గర లేవు. కాబట్టి వీళ్ళందరూ కలిసి ముందు విద్య, తర్వాత విజ్ఞానం, తర్వాత సంపద అలా చేసుకోవాలని చెప్పేసి వాళ్ళు కోరుకున్నటువంటి ఒక గొప్ప దార్శనికులు. కాబట్టి వాళ్ళిద్దరిని మనం ఇవాళ మనం స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగాన్ని రాయటం ఎంత కష్టమో దాన్ని అమలు చేయడం అంతకంటే కష్టం. సో ముప్పై సంవత్సరాలుగా ఆయన రాజ్యాంగాన్ని అమలు చేయడానికి అనేక రకాలైన పదవులు అలంకరించి ఒక పేదవాళ్ళందరికీ కూడా అది అందుబాటులో వచ్చేటట్టుగా, భారతదేశంలో ఉండేటటువంటి వాళ్ళందరికీ కూడా అదేటట్టుగా చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా మనం బాబు జగజీవన్ రావు గారిని మనం చూడొచ్చు. ఈవేళ మరి అందరికీ సమాన అవకాశాలు కలిగించినటువంటి ఆత్మగౌరవంతో జీవించేటటువంటి విశాఖ స్టీల్ లాంటి పబ్లిక్ సెక్టర్ లాంటి అమ్మేసేటటువంటి ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వంలో ఉంది. సో దళితులకి అవకాశాలు తగ్గిపోయే పరిస్థితి వచ్చింది. ఈవేళంతా ప్రైవేటైజ్ అయిపోతూ ఉంది. కాబట్టి బాబు జగజీవన్ రావు గారు ఉండుంటే దీన్ని అంగీకరించేవాడా? సో మనందరం కలుసుకుని దీని సంగతి ఏదో మనం మాట్లాడాల్సిన అవసరం ఉంది. పెద్దలు, విజ్ఞులు, మన ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు కాబట్టి నేను వారిని కోరుతున్నాను ఏంటంటే, పబ్లిక్ సెక్టర్ అంతా అమ్మేసిన తర్వాత దళిత బహుజనులకి ప్లేస్ అనేది ఉండదు. కాబట్టి ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్స్ కల్పించగలిగితే కేంద్ర ప్రభుత్వం, మీరు కూడా కేంద్ర ప్రభుత్వంతో, మరి డిప్యూటీ సీఎం గారు కూడా కేంద్ర ప్రభుత్వంతో బాగా ఉన్నారు కాబట్టి మేము కోరుతుంది ఏంటంటే, దళిత బహుజనులకు కూడా ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్స్ కల్పించడానికి గల అవకాశాలు ఉంటే పరిశీలించమని చెప్పేసి మీ ద్వారా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలు.
బాబు జగజీవన్ రామ్ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సభకు విచ్చేసిన గౌరవనీయులు జనసేన పార్టీ అధ్యక్షులు, మన ప్రీతమ గౌరవ శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, మరి అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ అధ్యక్షులు బొడ్డి కళ్యాణ గారు, ప్రభాకర్ గారు, సభకి ఇచ్చేసిన ప్రముఖులు చాలామంది అందరికీ కూడా ముందుగా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. టైం చాలా ఆలస్యమైంది, అయినప్పటికీ కూడా వేచి ఉన్నారు కొంతమంది, చాలామంది వెళ్ళిపోయారు కూడా. ఏదైనప్పటికీ ఈ ఫంక్షన్ చేయడం చాలా మంచిది. బాబు జగజీవన్ రామ్ గారు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మనకి ఇండిపెండెన్స్ వచ్చిన నైన్టీన్ ఫార్టీ ఫైవ్లోనే ఆయన యూనిసెఫ్ గవర్నమెంట్లోని కేంద్ర మంత్రిగా జాయిన్ అయ్యారు. భారత ప్రపంచ చరిత్రలోనే, ప్రపంచ రాజకీయ చరిత్రలోనే బాబు జగజీవన్ రామ్ యాభై సంవత్సరాల పాటు మంత్రిగా చేసిన ఘనత ప్రపంచ చరిత్ర ఆయన ఒక్కడికి ఉంది. ఏ అమెరికా అధ్యక్షుడు కూడా లేదు, ఇంకెవరికి కూడా లేదు. ప్రైమ్ మినిస్టర్గా చేసిన కూడా ఫైవ్ ఇయర్స్ లేకపోతే టెన్ ఇయర్స్ లేకపోతే జవహర్లాల్ నెహ్రూ గారు ఫోర్టీన్ ఇయర్స్ చేశారు. కానీ సుదీర్ఘంగా భారతదేశంలో కేంద్ర మంత్రిగా యాభై సంవత్సరాల పాటు పరిపాలన చేసి భారతదేశాన్ని సుస్థిరమైన ప్రపంచ దేశాల్లో అత్యున్నతమైన దేశంగా తీర్చిదిద్దిన ఘనత బాబు జగజీవన్ రామ్కి ఉంది. ఆయన రాజకీయ మంత్రిగా కాకుండా డిఫెన్స్ మినిస్టర్గా, అగ్రికల్చర్ మినిస్టర్గా, ఇంకా చాలా కేంద్ర టెలికమ్యూనికేషన్స్ మినిస్టర్గా చాలా ఇంచుమించు ఫార్టీ ఇయర్స్ చేశారు ఆయన. రైల్వే, ఇండియన్ రైల్వేస్ చాలా ఇంచుమించు ఆల్మోస్ట్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని శాఖలు కూడా ఆయన చేశారు. ఈ భారతదేశానికి మన బ్రిటిష్ వాళ్ళు అప్పచెప్పేస్తే దీన్ని ఈ భారతదేశాన్ని సుస్థిరమైన ప్రభుత్వంగా, శాంతియుత ప్రభుత్వంగా, భారతదేశంలోనే ప్రపంచంలోనే భారతదేశానికి ఒక మంచి వాల్యూ, ఒక మంచి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చిన వ్యక్తిగా బాబు జగజీవన్ రామ్ గారిని మనం కొనియాడక తప్పదు. నరసింహరావు.
అందరికీ నమస్కారం. గౌరవ పెద్దల వేదిక మీద ఉన్న మా కొప్పుల వెంకటరావు గారికి, అలాగే మా అంబేద్కర్ భవన్ ప్రెసిడెంట్ సెక్రటరీలకు, అలాగే మా లాయర్ గారికి, అలాగే మా సంఘం పెద్దలకి, అలాగే ఇక్కడ ఉన్న మా సోదరులందరికీ ముందుగా నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. బాబు జగజీవన్ రావు యొక్క ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి ఆయన గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. యాభై సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యులుగా కేంద్రంలో వివిధ శాఖలు అతి ఎక్కువ మంత్రివర్గ శాఖలు చేసినటువంటి వ్యక్తిగా, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా, రక్షణ మంత్రిగా, లేబర్ మినిస్టర్గా ఎన్నో పదవులు, దాదాపు ఆయన యాభై సంవత్సరాల పాటు మంత్రిగా కూడా ఉన్నట్టున్నారు. సో అలాంటి గొప్ప వ్యక్తి గురించి ఇవాళ మనం అందరం కూడా స్మరించుకుంటున్నాం, ఆయన ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. ఆయన ఆశయాల కోసం మనందరం కూడా పాటుపడాలి. ఎందుకంటే ఆ రోజుల్లో అంటరానితనం అత్యధికంగా ఉన్న రోజుల్లో ఆయన అన్ని సంవత్సరాల పాటు పార్లమెంటు సభ్యులుగా ఒక మంత్రిగా ఉన్నారంటే ఆయన యొక్క ప్రతిభను గురించి మనం గుర్తుపెట్టుకోవాలి. ఆయన ఈరోజు మన మధ్య లేకపోయినా కూడా మన కోసం ఆయన పోరాటం చేశారు ఆ రోజుల్లో.
సమాజం ఇలా ఉండాలి, ప్రతి ఒక్కరూ ఈక్వల్గా బతకాలి, రిజర్వేషన్లని రాజ్యాంగాన్ని అమలుపరచాలి, ఖచ్చితంగా చేయాలి. ఇవాళ మనందరం కూడా ఆ రిజర్వేషన్లో చదువుకుని ఈ పొజిషన్కి వచ్చిన వాళ్ళం అనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అలాంటి వ్యక్తిని ఇవాళ మనం గుర్తు చేసుకుని ఆయన ఆశయాల కోసం ఎంతో కొంత మనం కూడా భాగస్వాములు అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. నేను ఆల్వేస్ మా సోదరులకు అండగా ఉండడంతో పాటు ఆయన ఆశయాల కోసం శక్తి వంచన లేకుండా పనిచేస్తానని చెప్పేసి తెలియజేసుకుంటూ, మా అందరి డిమాండ్ ఒకటి ఉంది, ఆయనకు ఒక భారతరత్న ఇవ్వాలని చెప్పేసి ఒక డిమాండ్ ఉంది. ఆ దిశగా కూడా పెద్దలు గుర్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఈ కార్యక్రమం మా సోదరులందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. Thank you.